ఓకే రెడీయా బాబు ఇప్పుడు ఇక్కడ ఈ మిర్చియాడ్ దగ్గర లారీలు ఇవన్నీ వచ్చి నేషనల్ హైవే అంతా ట్రాఫిక్ బ్లాక్ అవుతుందని రెండు వేల ఇరవై మూడులో కదా ఇరవై మూడులోనే ముప్పై కోట్ల రూపాయలతోటి ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ అయింది ప్రీవియస్ గవర్నమెంట్లోనే నేషనల్ హైవే వాళ్ళ కింద అయితే ఇప్పుడు దాదాపు కింద రేపు డిసెంబర్కి రెండు సంవత్సరాలు అవుతుంది ఇది ఇది ఇంకా వర్క్ యాక్చువల్గా బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వలేదు ఎందుకు స్టార్ట్ అవ్వలేదు ఏంటి అని వాళ్ళంతా చూస్తూ ఉన్నాం సో దీనికి రకరకాల కారణాలు ఒకటి డ్రైనేజ్ ఇష్యూ రెండోది సర్వీస్ రోడ్ యాక్సెస్ రోడ్లు ఫామ్ చేయటం యాక్సెస్ రోడ్లు ఫామ్ చేశారు డ్రైనేజ్ ఇష్యూస్ని కొంత ఫిక్స్ చేశారు చేసి నెక్స్ట్ కరెంట్ పోల్స్ మున్సిపల్ కార్పొరేషన్ కొన్ని కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉంటే అవన్నిటినీ వర్క్ చేస్తూ ఉన్నారు ఈ రోజున కాంట్రాక్టర్ గారు ఏమన్నారంటే ఒక ఎయిట్ మంత్స్లో మేము దీన్ని కంప్లీట్ చేస్తా ఉన్నారు అది చేసే ముందు ఇక్కడ ఏదైతే చిన్న చిన్న అబ్స్టకిల్స్ ఉన్నాయో అందులో ముఖ్యంగా ఇక్కడ ఇప్పుడు ఈ సందర్భంగా మొన్న కూడా మేము ఒక మాట చెప్పాము విగ్రహాలన్నీ కూడా రోడ్డుకి అడ్డం వచ్చే విగ్రహాలు ఎవరైనా సరే తీసేయాలని చెప్పాం ఇప్పుడు అన్నగారి విగ్రహం ఇక్కడ పెద్దది ఉంది దీనివల్ల రేపు ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఇది రైల్వే అండ్ ఓవర్ బ్రిడ్జ్ కట్టినప్పుడు వెహికల్స్ ఇట్లా తిరిగి వెళ్ళే వాటికి అన్నగారి విగ్రహం అడ్డం వచ్చేటట్టుంది కాబట్టి మేమే చెప్పాం దీన్ని పూర్తిగా వెనక్కి తీసుకెళ్లి పెట్టే విధంగా ప్లాన్ చేయమని చెప్పాం మేము ఏదైతే చెప్పామో అది ఈరోజు మా అన్నగారి విగ్రహంతో మొదలు పెడతాం అటువంటి కార్యక్రమం అదేవిధంగా ఇంకెక్కడన్నా ఇందులో ఏమైనా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నా కూడా కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు కార్పొరేటర్లు కాంట్రాక్టర్లు అందరూ ఇంజనీర్లు అందరూ కలిసి కూర్చొని ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్రిడ్జ్ కూడా ఎందుకంటే మేము శంకర్ విలాస్ బ్రిడ్జ్ లేట్గా స్టార్ట్ అయినా అది ఎర్లీగా కంప్లీట్ అయ్యేటట్టు ఉంది ఈరోజు చూస్తే దాన్ని దీన్ని కూడా అదే విధంగా యుద్ధ ప్రాతిపదికన మిగిలినతో పాటు కంప్లీట్ చేయాలనేది మా సంకల్పం దానికోసమే ఈరోజు ఒకసారి రివ్యూ చేస్తూ ఉన్నాము వర్కులు ఇక్కడ కూడా ఫాస్ట్గా అవుతాయి థ్యాంక్ యూ మేడం మీరు మాట్లాడుతున్నాను